3వ తారీఖు, 12వ తారీఖున శ్రీ స్వామివారి కళ్యాణోత్సవము, 13వ తారీఖు రథోత్సవము, 14వ తారీఖు దొంగల దూపోత్సవము, 15వ తారీఖు పవళింపు సేవ, ద్వాదశ ప్రదక్షిణల కార్యక్రమములు అత్యంత వైభవముగా వేద పండితులచే శ్రీ స్వామివారి కార్యక్రమములు నిర్వహించబడినవి. ఈ ముగ్గుల పోటీలో కానీ కోలాట నృత్య ప్రదర్శనలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, కన్సల్టేషన్ బహుమతులు ఇవ్వబడినవి. ఉత్సవ కమిటీ బండి ఒగ్గు సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు ఈ ఉత్సవాలను అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నవి.
జ్ఞాన ప్రణాయక గజవదన, వినాయక గజానన, జ్ఞాన ప్రణాయక గజవదన, గల్లు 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 నారావయ్యా, గణములాధిపతి గణపయ్యా, బల్లు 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 నాలేవయ్యా, భజనల దళపతి బలమయ్యా, శరణం శరణం గజానన, శుభవానా గజముఖవదన.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత, ఈ గంటల మోత.
ఎప్పుడు ఈ జన్మలో నేను ఎప్పుడు మీకు దీని సాటి అంతే. అంటే నేను సంవత్సరాలు ఓకేనా?
జతను ప్రారంభించవలసిందిగా సంజయ్ రెడ్డి గారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండి సాహి శ్రీ భవన్ గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నారు. బండి సాహి శ్రీ భవన్ గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.